అందరికీ నమస్తే అండి. నగరి నియోజకవర్గం, నేను నగరి నియోజకవర్గంలో మనం నగిరి తిరిగాను, పుత్తూరు తిరిగాను, నిండ్ర మండలం తిరిగాను, ఆ నగిరి పక్కన ఉన్న సత్రవాడ, ఈ ప్రాంతాలన్నీ కూడా మన టీం పరిశీలించారనమాట. సో ఈ పరిశీలనలో ఏం తేలింది? ఈ నియోజకవర్గంలో యాక్చువల్లీ మనం ఇద్దరు అభ్యర్థులతో మాట్లాడే ప్రయత్నం చేశాం. టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ గారిని కలిశాను, ఇంటర్వ్యూ తీసుకున్నాను. ఆ ఇంటర్వ్యూ కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చు, లేదా అది సెపరేట్గానే వేస్తాను. రోజా గారిని కూడా కలిసే ప్రయత్నం చేశాం. యాక్చువల్లీ రోజా గారిని కలవడానికి ఆమె అనుచరులతో మాట్లాడాను, ఆమె పిఏ ఇద్దరితో కూడా మాట్లాడాము, షెడ్యూల్ తీసుకున్నాము. కానీ అందుబాటులోకి రాలేదు, మనకి కన్వీనియన్స్ టైం సెట్ అవ్వలేదన్నమాట. సో ఎక్కడ ప్రచారంలో ఉంటే అక్కడికి మేము వచ్చేస్తామని చెప్పాం. ఇప్పుడు గాలి భానుప్రకాష్ గారు ప్రచారంలో ఉన్నారు. ఆ నగిరి పక్కన ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో అది కండ్రిగ ఏదో గ్రామంలో ప్రచారంలో ఉన్నారు. అక్కడికే వెళ్ళాం, అక్కడికే వెళ్ళి చాలాసేపు మాట్లాడాం. అలాగే వైసీపీ నిండ్ర మండలంలో రోజా గారు ప్రచారంలో ఉన్నారని అక్కడికి కూడా వెళ్ళాలనుకున్నాం, బయలుదేరాం. కానీ టీం సపోర్ట్ లేకపోవడం వలన ఆమె ఇంటర్వ్యూ మేము తీసుకోలేకపోయాం. అంతే తప్ప ఇక్కడ ఎటువంటి పార్షియాలిటీ లేదు. ఇక ఈ నియోజకవర్గంలో రాజకీయ పరిస్థితులు చాలా స్పష్టంగా మా కళ్ళకు కట్టినట్టు కనిపించాయి. వైఎస్ఆర్ ఇక్కడ రోజా గారి బలం ఎస్సీ కమ్యూనిటీ ప్లస్ ముదిలియార్, ఈ రెండు కమ్యూనిటీలు. ఎస్సీ కమ్యూనిటీ ఓట్లు దాదాపుగా యాభై ఐదు వేలకు పైగా ఓట్లు ఉన్నాయి ఇక్కడ. అలాగే ముదిలియార్స్ ముప్పై వేలకు పైగా ఉన్నారు. అంటే తమిళనాడులో పద్మశాలి దేవాంగ కమ్యూనిటీ అన్నమాట వీళ్ళు. రోజా గారి భర్త కమ్యూనిటీ ఇదే. ఇక నగరి నగర పంచాయతీ నగరి మున్సిపాలిటీలో ఈడిగ కమ్యూనిటీ ఎక్కువ. అలాగే Reddy community, other B C communities ఓట్లు ఉంటాయి కమ్యూనిటీ పరంగా ఇది. సో ఇక్కడ నేను భిన్నమైన కమ్యూనిటీలు అందరితో మాట్లాడా, ముస్లిం వాళ్ళతో మాట్లాడాను, ముదిలియార్స్తో మాట్లాడాను. వాళ్ళు తెలుగు మాట్లాడలేరు, సత్రవాడ గ్రామంలో తెలుగు మాట్లాడలేకపోయారు. అయినా సరే నాకు తోచినంత మేరకు మాట్లాడాను, వాళ్ళ అభిప్రాయం స్పష్టంగా తెలిసింది. సో భిన్నమైన కమ్యూనిటీస్తో భిన్నమైన వర్గాలతో మాట్లాడినప్పుడు ఇక్కడ స్పష్టంగా తీర్పు ఏకపక్షంగా రాబోతోంది అనేది స్పష్టం. గత ఎన్నికల్లో ఇక్కడ రోజా గారు చాలా తక్కువ మెజార్టీతో గెలిచారు. గత రెండు ఎన్నికల్లో కూడా ఇక్కడ రోజా గారు చాలా తక్కువ మెజార్టీతో గెలిచారు. మేబీ రెండు వేలు అరౌండ్ టూ థౌజండ్ మెజార్టీతోనే గెలిచారు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇక్కడ మంచి మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది. మంచి మెజారిటీ అంటే అది పదివేలకు పైగా ఉన్న ఉండొచ్చు, పదివేలకు పైగానే ఉండొచ్చు. ఎందుకంత కాన్ఫిడెంట్, అంతగా ఎందుకు చెప్పగలం? ఇక్కడ రోజా పార్టీ మీద కొంత వ్యతిరేకతతో పాటు రోజా గారి మీద వ్యతిరేకత. రోజా గారి కోసం గత ఎన్నికల్లో పనిచేసిన నాయకుల్లో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ నాయకులు ఇప్పుడు పార్టీ మారిపోయారు.
వైసీపీ మీద అభిమానం ఉన్నప్పటికీ రోజా గారి వలన ఆమె వ్యవహార శైలి నచ్చక పార్టీ మారిపోయారు. ముఖ్యంగా ఆమె రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒకలా ఉన్నారు. కమ్యూనికేషన్స్ కానీ, టీమ్ నెట్వర్క్ కానీ మెయింటైన్ చేయడం కానీ, పాలిటిక్స్ కానీ, అందరికీ అందుబాటులో ఉండటం కానీ, ఆ మాట తీరులో కానీ ఒకలా ఉన్నారు. కానీ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆమె మాట తీరులో మార్పు వచ్చింది, వ్యవహార శైలిలో మార్పు వచ్చింది, అందుబాటులో ఉండలేదు, నాయకులకు విలువ ఇవ్వలేదు, ఇవన్నీ కూడా ఎక్కువయ్యాయి. పైగా ప్రజలకు కూడా అందుబాటులో లేరు. సో ఆ కంప్లైంట్స్ ఎక్కువగా ఉన్నాయి. దానివలన ఇక్కడ గ్రూపులు ఏర్పడ్డాయి. ఇక్కడ ఏర్పడిన ప్రతి గ్రూపు కూడా విలువైనదే. కేజే కుమార్ గారు నగిరి మున్సిపాలిటీలో ఆయనకు సొంత ఓట్ బ్యాంక్ ఉంది. ఆయన చెప్తే వినేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయనకు కొంతమంది నాయకత్వ బలం ఉంది. సో ఆయన మొదటి నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి కూడా రోజా గారిని వ్యతిరేకిస్తూ వస్తున్నారు. ఇప్పుడు పూర్తిగా వ్యతిరేకం అయిపోయారు. అలాగే చక్రపాణి రెడ్డి గారు, ఇంకా చాలామంది అనమాట, విజయ్ కుమార్ రెడ్డి గారు, వాళ్ళు వీళ్ళు చాలామంది. సో ఎక్కడా కూడా రోజా గారికి పాజిటివ్గా, ఈవెన్ సాధారణ ప్రజలతో నేను మాట్లాడినప్పుడు కూడా అభివృద్ధి లేదు, అందుబాటులో లేరు, వివాదాలు, కేసులు, ప్లస్ వ్యవహార శైలి బాగాలేదు, అందుకని ఈ ఎన్నికల్లో మేము మార్పు కోరుకుంటున్నాం, రాష్ట్రంలో ఎవరు వస్తారో మాకు అనవసరం, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రాని, కానీ ఇక్కడ మాత్రం మేము వైసీపీకి ఓటు వేయము అని చెప్తున్నారు. మీకు వాయిస్లు కూడా, క్లిప్పింగ్స్, ఫోటోలు కూడా పెడతాను, ఒకసారి పక్కన చూడండి. నగిరి నియోజకవర్గంలో రోజా గారి ఏకైక బలం ఏంటంటే ఇక్కడ బిలో మిడిల్ క్లాస్ వర్గాలు ఎక్కువ, అంటే మధ్యతరగతి కంటే దిగువ, వాళ్ళ మీద సంక్షేమ పథకాల ప్రభావం ఉంది, కనిపించింది. సో అందుకని ఎస్సీ ఓట్లు ఇక్కడ దాదాపుగా ఒక యాభై రెండు వేల ఎస్సీ ఓట్లు పోలైతే అందులో ముప్పై ఐదు వేల ఓట్లు ఖచ్చితంగా రోజా గారికి పోలవుతాయి, ఒక పెద్ద బలం. అలాగే ముదిలియార్స్ ఓట్లు ఇక్కడ ఒక ఇరవై నాలుగు వేలు పోలైతే అందులో ఫిఫ్టీ ఫిఫ్టీ పోలవుతాయి, వీళ్ళకు ఒక పన్నెండు వేలు, వీళ్ళకు ఒక పన్నెండు వేలు పోలయ్యే అవకాశం ఉంది. సో రోజా గారి బలమంతా కూడా ఈ రెండు కమ్యూనిటీస్ ప్లస్ ముస్లిం కమ్యూనిటీ ఓట్లు కొన్ని ఉన్నాయి, అవి కూడా పోలవుతాయి. సో యావరేజ్గా చూసుకుంటే టీడీపీ అండ్ వైసీపీ ఇద్దరు బర్లాలు అభ్యర్థుల పరంగా గాలి భానుప్రకాష్ గారు సైలెంట్గా ఉన్నారు, ఆయన ఫ్యామిలీ ఇష్యూస్ కూడా సెట్ చేసుకున్నారు, ఇబ్బంది ఏమీ లేదు, ప్లస్ అందుబాటులో ఉంటున్నారు, సౌమ్యుడు, చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు, అందరితో కూడా కలివిడిగా ఉంటారు. సో రోజా గారిని భానుప్రకాష్ గారిని క వ్యక్తిత్వం కంపేర్ చేసినా సరే ఎంతో కొంత భానుప్రకాష్ గారి వైపు ఉంది. ఫీల్డ్ స్టడీ చేసినా, కమ్యూనిటీ వైజ్ చూసినా, గ్రూపుల వైజు, వర్గాల వైజు, వివాదాల వారీగా చూసినా సరే ఎంతో కొంత టీడీపీ అభ్యర్థికే ఇక్కడ సానుకూలత కనిపిస్తోంది. కాబట్టి నగిరి నియోజకవర్గం మన ఫీల్డ్ స్టడీలో, మన సర్వేలో తేలింది తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది, ఖచ్చితంగా నూటికి నూరు శాతం టీడీపీ గెలిచే అవకాశం ఉంది. వీళ్ళు చూసుకోవాల్సిన ఏకైక అంశం పోల్ మేనేజ్మెంట్ అండ్ కమర్షియల్స్, అంటే డబ్బులు. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తే టీడీపీకి మంచి మెజారిటీ రావచ్చు. ఒకవేళ ఈ విషయాల్లో ఫెయిల్ అయినా టీడీపీకి కొంత తక్కువ మెజారిటీలో అయినా సరే గెలిచే అవకాశం ఉంది. Thank you.